నమస్కారం సార్.
నమస్తే.
సార్, kejriwal గారికి కూడా హైకోర్టు బెయిల్ ఇవ్వలేదు, షాక్ ఇచ్చింది ఆయనకి చెప్పుకోవాలి. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అక్కడ కోర్టులో, ఎందుకు బెయిల్ ఇవ్వలేదు, మీ మీ ఒపీనియన్?
యా, kejriwalకి సంబంధించి ఆయన అరెస్ట్ అయిన రోజు నుంచి పదహారో తేదీ ఆయన సారీ ఇరవై ఒకటో తేదీ అరెస్ట్ అయ్యాడు. ఇరవై ఒకటి నుంచి కూడా రోజు ఏదో ఒక వార్త వస్తూనే ఉంది. ముందు రెండు రోజులు కూడా ఆయన ఈడీని ఈడీ నిర్బంధంలో నుంచి రెండు సార్లు రెండు ఆదేశాలు కూడా పంపించాడు. ఒకటేమో ఫస్ట్దేమో వాటర్కి సంబంధించిన ఆదేశాలు, ఢిల్లీలో ఎండాకాలం మొదలైంది, ఇబ్బ వాటర్కి ఇబ్బంది లేకుండా మీరు ఏర్పాట్లు చేయండి, వాటర్ ట్యాంక్స్తో వాటర్ని సప్లై చేయండి, అట్లాగే సూయేజ్ని కూడా క్లీన్ చేయండి, ఇవన్నీ చెప్పాడు. దాన్ని అతీషా మర్లేన్ అనే ఆమె మినిస్టరు, నీటిపారుదల శాఖ మంత్రి, ఆమె దాన్ని పెట్టింది. దాని తర్వాత మరుసటి రోజేమో ఆరోగ్యానికి సంబంధించి ప్రజారోగ్యానికి సంబంధించి ఆ జాగ్రత్తలు తీసుకోమని పెట్టాడు. సో ఈ రెండు జరిగాయి. దాని తర్వాత సునీత kejriwal, ఆయన భార్య, ఆమె ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది. ఆమె ఈయన కూర్చునే కుర్చీలోనే కూర్చోవడం వల్ల బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా బీజేపీ అనురాగ్ ఠాకూర్ మినిస్టరు, కాబోయే ముఖ్యమంత్రి ఈమె, ఎందుకంటే ఈయన ఇప్పుడిప్పుడే జైలు నుంచి రాడు. తర్వాత రబ్రీదేవ్ లాగా లాలూ ప్రసాద్ యాదవ్ అరెస్ట్ చేసినప్పుడు రబ్రీదేవ్ ఎలాగైతే సీఎం అయిందో ఈమె కూడా అలాగ అవుతుందని అతను ప్రకటనించాడు. ఇప్పటి వరకు ఆప్ అయితే ఆ రకంగా నిర్ణయాలు తీసుకోలేదు. జైలు నుంచే ఈయన పరిపాలన చేస్తాడని అతీషా మాట్లాడారు. బట్ నిన్న లెఫ్టినెంట్ గవర్నర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, జైలు నుంచి పరిపాలన నేను కొనసాగనివ్వనని ఆయన చెప్పాడు. దాని మీద కూడా ఆపుకి ఆయనకి మధ్య మాటల యుద్ధం మొదలైంది. అంటే ఆయన ఏమన్నా బర్తరఫ్ చేస్తాడా ప్రభుత్వాన్ని అనేది కూడా చర్చ జరుగుతుంది. మామూలుగా అయితే రాజ్యాంగపరంగా ఒక ముఖ్యమంత్రి జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపకూడదు అని ఎక్కడా లేదు. కాకపోతే ప్రాక్టికల్గా అది అసాధ్యం. ఏదైనా కోర్టు ప్రత్యేకమైన ఆయనకు వెసులుబాటు కల్పిస్తే తప్ప, అంటే జైలు కాకుండా ఇల్లే జైలుగా ఏదైనా మార్చి చేస్తే తప్ప, అదర్వైజ్ జైలు మాన్యువల్ అలాంటిది ఒప్పుకోదు. రోజు కలుస్తాం మేము ఇల్లు అంటే కుదరదు. సో జైలు మాన్యువల్కి ఒక రూల్స్ ఉంటుంది, వారానికి రెండు సార్లు ములాఖత్తు ఉంటాయి. అడ్వకేట్లు కాబట్టి రోజు కూడా కలిసే పర్మిషన్ తీసుకోవచ్చు. అంతేగాని అడ్వకేట్ల ద్వారా కావాల్సింటే ఆయన ఏమన్నా నడిపే అవకాశం ఉంది. కానీ అదంత ఈజీ కాదు. ఒక ముఖ్యమంత్రిగా ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేయాల్సి ఉంటుంది. జైల్లో అట్లా కుదరదు కుదరదు అనేక నిర్ణయాలు స్పాట్లో తీసుకోవాలి. కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపైనా ఆయన ఖచ్చితంగా తన తరపున ఎవరినో ఒకరిని ముఖ్యమంత్రిగా పెట్టాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అయితే ఆయనకు సంబంధించి ప్రెజర్ అయితే ఇంటర్నేషనల్ ప్రెజర్ స్టార్ట్ అయింది. జర్మన్ ఖండించింది. జర్మన్ ఖండిస్తే జర్మన్ దౌత్యాధికారిని మన ఫారిన్ మినిస్ట్రీ పిలిచి ఆయనకు దాదాపు నలభై నిమిషాల పైన ఆయన దగ్గర దాని ఏమంటారు వివరణ తీసుకున్నారు. దాని తర్వాత అమెరికా ఖండించింది. అమెరికాకు కూడా వీళ్ళు లెటర్ పెట్టారు, నిరసన లెటరు. నిరసన లెటర్ పెట్టినాక కూడా మళ్ళీ అమెరికా దాన్ని ఇంకా ఒకసారి ఖండించి, అదే కాకుండా కాంగ్రెస్కు బ్యాంక్ అకౌంట్స్ని స్తంభింపజేయడం కూడా ప్రజాస్వామిక చర్య కాదు, మేము దీన్ని గమనిస్తున్నాం అనేది కూడా అమెరికా అనింది. ఒక రకంగా ప్రపంచవ్యాప్తంగా ప్రెజర్ అనేది మోడీ వైపు పెరుగుతుంది. ఇప్పటివరకు ఇలాంటిది లేదు మోడీకి, కానీ ఇది స్టార్ట్ అయింది. సో మోడీ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ల కోసమే అరెస్ట్ చేస్తారనేది అందరికీ తెలుసు. kejriwal మీద కేసు ఉందా లేదా, అది నిజమా కాదా అనేది పక్కన పెడితే, కావాలనే ఎలక్షన్ ముందు మోడీ ప్రతిపక్ష నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారనేది చిన్నపిల్లవాడిని అడిగినా చెప్తారు, దాంట్లో ఏం డౌట్ లేదు. ఎందుకంటే అరెస్ట్ అయిన రెండు రోజులకే ఇటు గాలి జ గాలి జనార్దన్ రెడ్డి ఇక్కడ చేరాడు, ఆయన మీద బోల్డ్ కేసులు ఉన్నాయి కర్ణాటకలో. ఇలాగా అట్లాగే అజిత్ పవార్ కావచ్చు, తర్వాత అశోక్ చౌహాన్ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కేసులు ఉండి చేరినాక వాళ్ళు ఏమయ్యారో మనకు తెలుసు. ఇక్కడ జగన్ పది పదేళ్ళుగా బెయిల్ మీద ఉంటే ఏం చేస్తున్నారో బీజేపీ తెలుసు. కాబట్టి బీజేపీకి అనుకూలంగా ఉన్న, బీజేపీలో ఉన్న, ఎన్డీఏలో ఉన్న వాళ్ళ మీద కేసులే ఉండవు, వాళ్ళని జైలుకి పంపించడాలు ఉండవు, వాళ్ళందరూ మిస్టర్ క్లీన్లే, మిస్టరు లేదా మిస్సెస్ క్లీన్లు. ఓన్లీ ప్రతిపక్షాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే అవినీతి పరులు, వాళ్ళే జైలుకి వెళ్ళాలి, వాళ్ళ మీదే కేసులు ఉంటాయి. ఇది క్లియర్గా బీజేపీ స్టాండ్. ఇది గత కొంతకాలంగా జరుగుతుంది. దీన్ని చూడలేని వాళ్ళు గుడ్డి వాళ్ళు తప్ప ఇంకొకటి కాదు. సో ఇది అందరికీ కనిపిస్తుంది ఓపెన్గా, దీనికేం పెద్ద అతి తెలివేం అవసరం లేదు, మామూలుగా న్యూస్ చదివే అందరికీ తెలుస్తుంది. సో ఈ క్రమంలో ఇంటర్నేషనల్ ప్రెజర్ కూడా మొదలైంది. అమెరికా ప్రెజర్ అంత ఈజీగా తట్టుకోవడం కష్టం మోడీ కూడా, ఎందుకంటే అమెరికాకు ఉన్న ఇవాళకు కూడా అమెరికాకి వరల్డ్ దీంట్లో కంట్రోల్ ఉంది. మరి దాన్ని ఎదిరించి మోడీ నిలబడడానికి సాహసం చేస్తాడనేది కూడా చూడాలి. ఏదేమైనా అది ఉంది. ఇది ఒకవైపు అయితే, రెండో వైపు అక్కడ kejriwal ఆరోగ్యం బాగా క్షీణిస్తుందని చెప్తున్నారు ఈడీలో. ఎందుకంటే ఆయనకి డయాబెటీస్ అయినా డై ప్రాపర్ లేకపోతే డయాబెటీస్ డౌన్ అవుతుంది, అప్ అవుతుంది. సో ఆ రకంగా ఆయనకి షుగర్ లెవెల్స్ బాగా పడిపోయినాయని, నలభై ఆరు ఎంజీకి మొన్న పడిపోయినాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు. ఆమె భార్య సునీత కూడా చేస్తుంది. అదొక ఆస్పెక్టు. ఇక మూడవ ఆస్పెక్టు, హైకోర్టులో నిన్న బెయిల్ పిటిషన్ మీద సుదీర్ఘమైన వాదనలు జరిగాయి. kejriwal తరపున అభిషేక్ సింగ్ మన్ మన్వి ఆయన వాదనలు వినిపించారు. ఇటు ఈడీ తరపున assistant solicitor general S V Raju E D తరపున మాట్లాడారు. ప్రధానంగా ఈడీ ఏంటంటే కౌంటర్ వేయడానికి మాకు టైం కావాలని అడిగింది.
ఎందుకంటే వీళ్ళు లాస్ట్ నిన్ననే ఇచ్చారు మాకు, మాకు కౌంటర్ వేయడానికి టైం లేదని. దానికి అభిషేక్ సింగ్ మన్వి ఆయన అభిషేక్ సింగ్ అభిషేక్ మను సింఘ్వి ఆయన ఏం చెప్తున్నారంటే, మాకు సాటర్డే మేము వేసాము, సాటర్డే రిజిస్ట్రీ క్లోజ్ అయింది, మండే ఓపెన్ అయింది, ఓపెన్ అయినాక ఇచ్చాము, ఇంకా మేము అంతకుముందే ఆడిస్తాము, అసలు వాళ్ళు కౌంటర్ వేయాల్సిన అవసరం ఏముంది దీంట్లో, క్లియర్గా ఇది అక్రమ కేసు, సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం పిఎంఎల్ఏ సెక్షన్ ఫిఫ్టీ ప్రకారం స్టేట్మెంట్లు తీసుకోవాలి, అవేమీ తీసుకోలేదు వీళ్ళు. సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం అరెస్ట్ చేశామని చెప్తున్నారు, నైన్టీన్ ప్రకారం అరెస్ట్ చేశామని చెప్తున్నారు. సో దీంట్లో ఏ రకమైన ఈయన నేరం చేశాడనే దానికి వాళ్ళ ఏ రకమైన ఆధారం లేదు. ఇది క్లియర్గా ఎలక్షన్ ముందు ఆయన్ను అరెస్ట్ చేయడం వల్ల లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్కి విఘాతం కలిగింది. రాజ్యాంగం లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఉండాలి అని చెప్తుంది. ఎన్నికలంటే అందరికీ ఈక్వల్గా లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ అంటే అందరికీ ఈక్వల్ ఆపర్చునిటీస్, ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయడం, ప్రచారం చేసుకునే హక్కు ఉండాలి. అది లేకుండా చేసిందని చెప్తున్నారు. ఈ కాంటెక్స్లో మనం చంద్రబాబు తరపున ఆర్గ్యుమెంట్స్ జరిగినప్పుడు కూడా సాక్షాత్తు హైకోర్టు జడ్జి గారు మల్లికార్జునరావు గారు ఇదే వాదన ఆయన కూడా చేశారు. అంటే ఒక ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం వల్ల ఆ పార్టీ పొలిటికల్ పొలిటికల్ యాక్టివిటీలన్నీ కూడా స్తంభిస్తాయి, అందువల్ల ఇది ఆ పార్టీకి కూడా ఇబ్బంది అవుతుందనేది ఆయన్ని బెయిల్ ఇవ్వడానికి వన్ ఆఫ్ the causes అనమాట అది.
ఓకే.
మరి అదే కాజ్ దీనికి వర్తించదా అనేది అభిషేక్ మను సింఘ్వి మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ ఏంటంటే మనకి చూస్తే కోర్టు కోర్టు ఒక తీర్పు ఉంటుంది, వ్యక్తులను బట్టి ఒక తీర్పు ఉంటాయి, కోర్టులు కూడా అందరికీ ఒకటే కనపడదు. మనం ఒక కామన్ మ్యాన్గా అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఇక్కడేమో కోర్టు చంద్రబాబును అరెస్ట్ చేసి జైల్లో పెడితే ఆయన పార్టీకి లెవెల్ ప్లేయింగ్ గ్రౌండ్ ఉండదు కదా అని ఇక్కడ మాట్లాడుతుంది. అక్కడే మరి హైకోర్టు దాన్ని పట్టించుకోవట్లేదు, మనుసింగ్ ఎంత మాట్లాడినా అది పట్టించుకోవట్లేదు, పట్టించుకోకుండా కౌంటర్ వేయమని చెప్తుంది. కౌంటర్ కౌంటర్ వేయాల్సిన అవసరం ఏముంది కేసులో అనేది ఈయన మాట్లాడుతున్నాడు. కౌంటర్ వేయడానికి వాళ్ళకి వన్ డే టైం కూడా సరిపోదా, దీంట్లో ఏముంది కౌంటర్ వేయడానికి, వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు లేవు అని ఆయన చెప్తున్నాడు. కానీ కోర్టు ఏంటంటే పిఎంఎల్ఏ, నేను నిన్న చెప్పాను, పిఎంఎల్ఏ చట్టం అంత ఈజీగా ఎవరికి బెయిల్ ఇవ్వడానికి ఒప్పుకోదు. ట్విన్ కండిషన్స్ పాటించాలి, అంటే అతను నిర్దోషాన్ని నమ్మాలి, బెయిల్ ఇచ్చిన తర్వాత అతను పోయి నేరం చేయడాన్ని నమ్మాలి. కాబట్టి హైకోర్టు సుదీర్ఘ వాదనలు విన్నప్పటికి కూడా ఇప్పటి వరకు అయితే ఆయనకు రిలీఫ్ అయితే రాలేదు. ఇరవై ఎనిమిది వరకు అయితే నాకు తెలిసి, అంటే ఇరవై ఎనిమిది వచ్చేసింది ఆల్రెడీ. సో ఈ రోజు వరకు ఆయన కస్టడీలో ఉండాలి. కానీ వాళ్ళు టైం తీసుకున్నారు కాబట్టి కస్టడీ పొడిగిస్తారు నాకు తెలిసి.
కస్టడీ పొడిగిస్తారు. ఆయన హెల్త్ బాగాలేదన్న గ్రౌండ్ కూడా వీళ్ళు హెల్త్ సర్టిఫికేట్లు ప్రొడ్యూస్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళు కూడా చెకింగ్ అవన్నీ చేస్తుంటారు ఆ పరిస్థితి. ఏదేమైనా ఈయనకి హైకోర్టు అయితే ఊరట అయితే ఇప్పటివరకు కలగలేదు, కలుగుతుందని కూడా హోప్ లేదు. దీని తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళినా కూడా సుప్రీంకోర్టు కూడా నాకు తెలిసి ఏం చేసే పరిస్థితి ఉండదు. ఎందుకంటే పిఎంఎల్ఏ చట్టం అటువంటిది. ఆల్రెడీ దీంట్లో ఆపుకు సంబంధించిన ముగ్గురు జైల్లో ఉన్నారు. డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఉన్నాడు, మంత్రి సత్యేంద్ర జైన్ ఉన్నాడు, సంజయ్ సింగ్ ఎంపీ ఉన్నాడు, ముగ్గురు జైల్లో ఉన్నారు. అది కాకుండా ఇంకా విజయ్ నాయర్ వాళ్ళ పార్టీ అతనే, అతను కూడా జైల్లో ఉన్నాడు. ఇలాగా చాలామంది జైల్లో ఉన్నారు, వాళ్ళకి ఎవరికి బెయిల్ రాలేదు. ఈయనకు కూడా నాకు తెలిసి ఎలక్షన్ వరకు అయితే బెయిల్ ఇప్పించి బయటికి తీసుకురారు. ఎందుకంటే మోడీ పర్పసే ఎలక్షన్ వరకు తనకు లోపలేసేస్తే ఈ ఇండియా కూటమి విన్నింగ్ అవకాశాలను బాగా తగ్గించవచ్చు అనేది ఉంది.
ఓకే.